బిగ్ బాస్ హౌస్‌లోకి నిఖిల్ గ్రాండ్ ఫినాలేలోకి అడుగుపెట్టాడు కానీ తన మానసిక వేదన మాత్రం చాలా ఎక్కువ ఉంది. బయట కావ్య ఎలా ఉంది? కావ్య తనని అర్థం చేసుకుందా? తన బాధ అర్థం చేసుకుందా? కప్పు తీసుకుని తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్తే యాక్సెప్ట్ చేస్తుందా? ఈ విషయాలన్నిటి నడుమ తనకి బిగ్ బాస్ హౌస్‌లో పంచుకునేదానికి ప్రేరణ చాలా క్లోజ్. అంటే ఫస్ట్ వీక్ నుంచి ప్రేరణ తను ఉన్నారు. ప్లస్ అంతకు మునుపు కూడా ప్రేరణ తెలుసు. ఒక పెళ్ళైన అమ్మాయిలా, లవ్ చేసిన అమ్మాయిలాగా తనకి మొత్తం క్లారిటీ తెలుసు కాబట్టి మొత్తం చెప్తూ ఉంటాడనమాట నిఖిల్. ఈరోజు చాలా బాధపడిపోయాడు నిఖిల్ ప్రేరణకు చెప్తూ. అయితే ఆహ్, ప్రేరణని ఎందుకురా అలా మూడ్ అవుట్ అయి ఉన్నావు అంటే, నాకు బయట సిట్యుయేషన్స్ ఏమవుతున్నాయో నాకు అసలు తెలియట్లేదంటే, ఫస్ట్ ప్రేరణ ఏమనుకుంటుందంటే కప్పు గురించా అంటుంది. కాదురా, ఇక్కడికి వచ్చాక నేను ఎవరు విన్నర్ అయినా పర్వాలేదు. కానీ నా లైఫ్, నా పర్సనల్ స్టోరీ గురించి ఆలోచించుకుంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంటే, ఇంకప్పుడు ప్రేరణ అంటుంది, ఏ బాధపడద్దురా, నువ్వు అంతా బానే జరుగుతుంది. నువ్వెంత జెన్యూన్‌గా ఉన్నావో ప్రజలు ఓట్లేసి నిరూపిస్తున్నారు. అలాంటిది ఈ జెన్యూనిటీ గురించి తనకు అర్థం కాదా? మీరు బయటకెళ్ళిన తర్వాత మనందరం కలిసి కూర్చొని మాట్లాడదాం. తనను ఒప్పిస్తాను నేను ఖచ్చితంగా అని చెప్పేసి అంటే, అప్పుడు నిఖిల్ ఆలోచిస్తూ ఉంటాడనమాట. నువ్వు చెప్పినట్టు జరగాలిరా, నేను అదే అనుకుంటున్నానంటే, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి అంటుందన్నమాట. సో మొత్తానికైతే మాత్రం నిఖిల్లో ఆ బాధ చాలా ఉండిపోయింది. కావ్య విషయంలో బాధ.